Hi friends, good morning. ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు అయితే హ్యాపీగా లేను. Because Sunday కాబట్టి. సండే మా రెస్టారెంట్ అయితే ఫుల్ గిరాకీ ఉంటుంది. ఆల్రెడీ నేను ఆర్డర్లు కూడా తీసుకున్నాను. సో కానీ ఇక్కడ చూసారంటే భారీ వర్షం అనమాట. సో అస్సలు ఏమాత్రం షాప్ కూడా వెళ్ళడం కుదరట్లేదు. సో ఆ విధంగా పడుతుంది. ఇక్కడ పుట్టపర్తి డిస్టిక్లో ఏంటంటే కొద్దిగా వర్షం పడినా, ఎండ ఎక్కువ కురిసినా, గాలి ఎక్కువ కొట్టినా సో కస్టమర్స్ రారనమాట. సో వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. సో ఆ విధంగా నేను నిన్న నైటే చికెన్ అంతా ఆర్డర్ పెట్టేశాను. సో ఈరోజు మార్నింగ్కి సో ఇన్ని కేజీల చికెన్ కావాలా, సో తందూరీస్కి కావాలా, తిక్కాస్కి కావాలా, ఫిష్ అయితే ఇన్ని కేజీలు కావాలా, సో మటన్ కావాలని వాళ్ళైతే కట్ చేసేసి ఉంటారు. కానీ ఫ్రెండ్స్ ఇక్కడ వర్షం పడుతుంది. ఇక్కడికి వెళ్ళి నేను షాప్కి వెళ్ళి సో మొత్తం నేను ఆర్డర్ అంతా ప్రిపేర్ చేసి సో పెట్టాలా. సో దాని తర్వాత కస్టమర్స్ వస్తారో రాదో తెలియదు. Because ఈ వర్షానికైతే బయట ఎవరు తిరగరు కదా. సో అఫ్ కోర్స్ మనం కూడా ఇంట్లో ఉంటే కూడా బయటికి రాము కదా సండే. సో ఈ సండే చాలా ప్లాన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. Because month end కాబట్టి ఈ ఒక్క రోజు సండే కనుక మనకు నేను అనుకున్నట్టుగా జరిగి ఉంటే because నాకు మంత్ ఎండ్ చాలా ఉపయోగపడేది. Because rentals కానీ, సో ఏమైనా ఫీజెస్ కానీ, రెంట్ కానీ పే చేయడానికి. చూడాలా ఫ్రెండ్స్, దేవుడు కరుణిస్తాడో లేదో. Because ఇప్పుడైతే టైం వచ్చి 7:30, 7 o'clock in between ఉంది. ఇది కనుక వర్షం కనుక అట్టే కంటిన్యూ అయ్యి ఒక 10 o'clock వరకు, 11 o'clock వరకు నిలిచిపోయిందంటే, దాని తర్వాత ఈవినింగ్ వరకు పడలేదంటే ఈ క్లైమేట్కి వచ్చి చాలామంది అనమాట. సో తందూరి తిక్కాస్ కానీ, సో ఫిషెస్కి ఎక్కువగా వస్తారు మా రెస్టారెంట్ బిర్యానీస్కి. సో బిజినెస్ అయితే ఓకే ఫ్రెండ్స్. కానీ ఇది మధ్యాహ్నం వరకు అలాగనే పడుతూ ఉంటే చాలా చాలా కష్టం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ ప్రే చేయండి. Because మీ యొక్క ఆశీస్సులతోనే నేను ఇంత దూరం వచ్చాను, బ్లెస్సింగ్తోనే. ప్లీజ్ ఈ రోజు ఒక్కరోజు అలా ప్రే చేశారంటే సో మంత్ ఎండ్ కాబట్టి నాకు చాలా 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 యూస్ఫుల్ ఉంటుంది ఫ్రెండ్స్. Because ఈ రోజు మీద చాలా డిపెండ్ అయ్యి ఉన్నాను నేను. సో కానీ ఇక్కడ దేవుడు చూసారంటే ఓకే. సో బిజినెస్ అంటేనే ఈ విధంగానే ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎత్తు పల్లాలు ఉంటాయి, అన్నిటికీ తట్టుకుంటాను నేను. Because ఇలాంటివి చాలా చూసా, కానీ మీకు ఫస్ట్ టైం నేను పెడుతున్నా. Because ఈ వర్షం చూడండి, ఇదైతే పుట్టపర్తి కొత్త చెరువు మండలంలో ఉంది. సో కొత్త చెరువు అనే ఒక విలేజ్లో వర్షం అయితే ఉదయం నుంచి పడుతుంది, నిలవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ ప్రే చేయండి. Because వర్షం నాకు ఒక 3-4 అవర్స్ స్టాప్ అయితే చాలు. Because ఒక 12 నుంచి ఒక 4-5 వరకు ఆగినా చాలు, నేను రికవరీ చేసుకుంటాను. Because నాకు అంత స్టామినా ఉంది. Because ఎలాగైనా అసలు పబ్లిసిటీ చేసి నేను బిజినెస్ని అయితే నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. కానీ వర్షం ఆగకపోతే చాలా కష్టం ఫ్రెండ్స్. సో ఇంకా నేను షాప్కి వెళ్తాను, ఒక 1 hour half an hour షాప్కి వెళ్తాను, మొత్తం ప్రిపేర్ అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. మొత్తం నెక్స్ట్ వీడియోలో ఆ షాప్ బిజినెస్ ఏ విధంగా ఉందో, సో ఇన్ కేస్ బిజినెస్ బాగా జరిగింది అనుకోండి, అది కూడా మీకు నేను ఈవినింగ్ వీడియోలో నేనైతే వీడియో పెడతాను. సో ఇన్ కేస్ దేవుడు కరుణించలేదు అనుకుంటే ఆ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి, ప్రే చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క ఆశీస్సులు నాకు ఈరోజు చాలా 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 అవసరం. ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నా, చూద్దాం, యుద్ధానికి స్టార్ట్ చేస్తున్నాను. ఈ వర్షంలో నేనే కూడా అంతే ఫ్రెండ్స్, వర్షం పడింది అని ఇంట్లో కూర్చోవడం అలా చేయను, తడుచుకునైనా వెళ్తాను. Because ఈరోజు ఆర్డర్లు తీసుకున్న మాట ఇచ్చానంటే ఖచ్చితంగా నేను చేస్తాను ఫ్రెండ్స్, ఎలాగైనా కానీ. సో ఆ విధంగా నా ఫస్ట్ స్టెప్ ఈరోజు స్టార్ట్ అవుతుంది. సో వర్షం పడుతుంది, ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో చూస్తాను, అట్లా లేదంటే రెయిన్ కోట్ వేసుకుని బయలుదేరుతాను ఫ్రెండ్స్. Because ఈ టైంలో ఒక 9:30 9, 10 o'clock లోపల వెళ్తేనే చికెన్ నాకు మ్యారినేషన్ అంతా చేసి 12:30 1 o'clockకి నేను సేల్ చేయగలుగుతాను బిర్యానీ అంతా. సో అందువల్ల వెళ్తున్నాను ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత మీకు క్లియర్గా మా షాప్ దగ్గర ఏ విధంగా క్లైమేట్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. బాయ్.